కాకినాడలో ప్రసిద్ధిగాంచిన భానుగుడి భానులింగేశ్వరాలయంలో మహిళలకు సముచిత గౌరవం కూడా ఇవ్వడం లేదని భానుగుడి కమిటీ మెంబర్ స్వయంగా మీడియా వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా కొంతమంది మహిళలు భానుగుడిలో నిర్వహిస్తున్న అన్న వితరణ కార్యక్రమానికి వెళ్లారు. భానుగుడి కమిటీలో లేని వ్యక్తులు కూడా సదరు మహిళలపై దురుసుగా ప్రవర్తించడం హేయమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేయాలని కూటమి ప్రభుత్వం తమ పాత్రను పోషిస్తున్న సమయంలో ఇటువంటి ఘటనలు నిత్యం జరగడం బాధాకరమని అన్నారు. ఈ విషయంపై కమిటీ పెద్దలను వివరణ కోరగా అక్కడి నుండి జారుకోవడం విశేషం.
చైర్మన్ గారా?
నమస్తే అండి. నేను ఇక్కడ భానుగుడి శివాలయం కమిటీ నెంబర్ వేశారండి. గత వారం ఒక ఆయన తెలియని అజ్ఞాన వ్యక్తి అయినా ఇక్కడ సేవకుడిగా వచ్చాడు 10 రోజులు మట్టి. అయితే నేను మా ఫ్యామిలీకి ప్రసాదం పెట్టడానికని ప్లేట్లు తీస్తే ఆయన అంతటా ఆయనే సీరియస్ అయిపోయి పెత్తనాలు అలాగే ఇలాగ అన్నాడు. భయ్యా నేను ఇక్కడ కమిటీ నెంబర్ని, నీకెందుకు అని అంటే నీకెందుకే నువ్వు అరుతున్నావు అని సీరియస్గా వాయిస్ రేసి తనలో తను ఓవర్గా తిట్టుకున్నాడు. ఆ మాటలకి నేను చాలా సీరియస్ అయ్యాను. జనసేన వీర మహిళని కూడా చెప్పాను. అక్కడికి జనసేన వీర మహిళ అంట అలాగే ఇలాగా నేను నానా బీభత్సంగా తిట్టాడు ఆయన. ఇక్కడ సేవ చేస్తున్నా సరే ఒక కమిటీ నెంబర్గా రెస్పెక్ట్ లేదు, జనసేన వీర మహిళ అన్నా రెస్పెక్ట్ లేదు, ఒక ఆడదానిగా గౌరవం లేదు నాకు ఇక్కడ. కానీ అందరూ కూడా ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. నేను అక్కడికి కూడా చెప్పాను, అడగండి పలానా వ్యక్తి తిట్టాడు, లేకపోతే గ్రూప్లో పెట్టినా అంటే ఈవో గారు మాత్రం అడిగారు. అడిగినా సరే నేను బొకాయించేసాడండి అతను. నా లేదా అంటున్నాడు, అతను మాటలు అంటున్నారు తప్ప నా బాధ నా వేదన ఎవరు అర్థం చేసుకోవట్లేదు. నాకు న్యాయం జరగాలని, ఒక లేడీస్ పట్ల పురుషులు గౌరవంగా ప్రవర్తించాలని కోరుకుంటున్నాను.
కార్తీక మాసం పర్వదినాన ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చేసుకునే పూజలు కాకుండా గుడికి వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకోవాలని ఎంతో తాపత్రయంతో భక్తులందరూ కూడా గుడికి వస్తారు. అలాంటి భక్తులకి ఎక్కడా విలువ లేకుండా పోయింది. ఈ కాకినాడ భానుగుళ్ళో ఏ గుళ్ళో చూసినా ప్రతి దగ్గర కూడా ఎక్కడ చూసినా సరే ఆడవాళ్ళకి విలువిచ్చే గుళ్ళు చూసాం. కానీ ఈ భానుగుళ్ళో ఉన్న కమిటీ మెంబర్స్ కానీ చైర్మన్ గారు కానీ ఎవరు కూడా టీడీపీ నాయకులు కానీ ఎవరు కూడా సరైన నాయకత్వం కానీ ఇక్కడ చూపించలేదు. పార్టీ పరంగా కాదండి మాట్లాడేది, గుడికి వచ్చిన భక్తులకి లైన్లో పంపడం, వాళ్ళ కంట్రోల్ చేసి వాళ్ళకి ప్రసాదం అందిందా లేదా, దర్శనం అందిందా లేదా, భోజనాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని ఒక కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీయే సరిగా లేదు ఇక్కడ. ఆ కమిటీ లేనప్పుడు వచ్చిన భక్తులందరూ తోపులాట్లు, తొక్కులాట్లు, పదజాలాలు మాట్లాడడం, రకరకాలుగా తాగడం, తాగేసి రావడం ఏంటండి గుడికి? ఈ కార్తీక మాసంలో గుడికి తాగి వచ్చిన వాళ్ళని గుడికి చైర్మన్ గారు ఏం చేస్తున్నారు? గుళ్ళోకి వచ్చిన వాళ్ళని ఏం చేస్తున్నారు? మేము నిలదీసాం, ఇలాగ ఆడవాళ్ళందరినీ దూషించి మాట్లాడుతున్నారు, చేతులతో నెట్టడం ఏంటండి అని చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళి మేము అందరినీ నిలదీశాము. నిలదీస్తే వాళ్ళు తాగేసి వస్తున్నారమ్మా, నేనేం చేయను అంటున్నారు. మరి మీరేం చేయలేనప్పుడు ఎందుకు చైర్మన్ పదవి ఎందుకు మీకు? చేయలేనప్పుడు మారిపోండి, చేసే వాళ్ళని తప్పించండి. ఎందుకంటే సనాతన ధర్మం సనాతన ధర్మం అని పైన కొట్టాడుతున్నాడు. ఇక్కడ అందరూ కూడా మారుతున్నారు. ఇది వరకు ఎలా ఉన్నారో రౌడీయిజంగా అంతా కూడా ఉన్నదంతా మారింది. సనాతన ధర్మం అనేది పవన్ కళ్యాణ్ గారు నోటంటి వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా ఇదిగా మారుతున్నారు. చాలా ఇదిగా ఉంది. అన్ని గుళ్ళు చోట్ల కూడా, అన్ని గుళ్ళ దగ్గర కూడా చాలా బాగుంది. మరి ఈ గుడి అనేది, ఈ శివయ్య గుడి, భానుగుడి అనేది పెద్ద పేరండి కాకినాడకి. కాకినాడలో ఎవరు ఊరి నుంచి ఎవరికి వచ్చినా సరే భానుగుడి సెంటర్ అంటే చాలండి, ఎవరికైనా తెలుస్తుంది. అలాంటి గుడి పేరు పోతుందండి. దయచేసి దీన్ని అందరూ ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి కూడా అందరి దృష్టికి తీసుకెళ్తున్నానండి. దీన్ని సరైన నాయకత్వం వహించి దీన్ని సరైన చైర్మన్తో నిలబెట్టి గుడి పరువు కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు జాహ్నవి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన ట్రాన్స్జెండర్ నాయకురాల్ని. ఈ రోజునాడు స్థానికంగా ఇక్కడ మేము కాకినాడలో కొన్ని గత 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రతుకుతున్నాము, ఇక్కడే ఉంటున్నాము. అలాంటిది భానుగుడి సెంటర్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, భానుగుడి గుడి కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి భానుగుళ్ళు ఈ రోజునాడు మా వీర మహిళలకు, అలాగే నన్ను ఒక ట్రాన్స్జెండర్ అని తెలిసుండి కూడా ఒక వ్యక్తి నన్ను చాలా అవహేళనగా మాట్లాడడం జరిగింది. చాలా దూషించి మాట్లాడారు. ఆయన మమ్మల్ని అవమానించి మీలాంటి వాళ్ళు గొడవల్లోకి ఎందుకు వస్తున్నారని మాట్లాడారు. ఇక్కడ చిన్న తోపులాట జరిగింది, భక్తుల రద్దీ ఎక్కువ కారణం వల్ల. అయినా సరే ఆయన ఇష్టం వచ్చి మాట్లాడారు. కడియాల భీమరాజు గారు ఆయన పేరు. ఆయన ఇష్టం వచ్చినట్లు చాలా టూ మచ్గా మహిళలతో ఎలా అసభ్యంగా ప్రవర్తించి చేతులేసి, ఇక్కడ విజువల్స్ కూడా ఉంటాయి, విజువల్స్లో చూసినా కనిపిస్తుంది. ఆయన చేతులేసి మాట్లాడడం, ఆ మహిళల్ని గెంటేయడం గేట్లోంచి చాలామంది ఇక్కడ చాలా బాధపడి వెళ్ళారు. ఈ రోజునాడు కార్తీక మాసం పర్వదినంగా ఈ రోజునాడు గుడికి చాలామంది వస్తారు. భోజనం నిమిత్తం భోజనాలకు వచ్చాము మేమందరం కూడా. వస్తే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దూషించి మమ్మల్ని అనరాని మాటలతో మమ్మల్ని అవమానించడం జరిగింది. సనాతన ధర్మం కోసం కొట్టుమిట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉండి మా అధినాయకుడు చెప్పిన ఆదేశాలను మేము అనుసరిస్తూ బ్రతుకుతుండగా మమ్మల్ని ఇలా కాకినాడలో అవమానించడం చాలా బాధాకరంగా ఉంది. దీని నిమిత్తం తగిన చర్యలు తీసుకోవాలని మా కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుకుంటున్నామండి.